గరుడ పురాణం ప్రకారం ఈ ఐదు పాటించండి విజయాన్ని. గరుడ పురాణం ప్రకారం ఉదయం తొందరగా నిద్ర లేవాలి. ఎక్కువసేపు నిద్రపోయే వ్యక్తికి వయసు తగ్గుతూ ఉంటుంది. ఇది ఆ వ్యక్తికి అశుభ సంకేతం అని గరుడ పురాణం చెప్తోంది. నిరంతర ప్రయత్నాలతో అత్యంత మూర్ఖుడు కూడా విజయం సాధించగలడు అని గరుడ పురాణంలో చెప్పబడింది. కొంతమంది తప్పుడు సాంగత్యం ఉన్న వారితో కూడా స్నేహం చేస్తారు. స్నేహితుడిని చేసుకునే ముందు అతని ప్రవర్తనను జాగ్రత్తగా చూసి ఆ తర్వాత మాత్రమే వారితో స్నేహం చేయాలి. సరస్వతీ దేవి అనుగ్రహం పొందిన వారికి మాత్రమే జ్ఞానం, కళ ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ గర్వపడకూడదు. అలా గర్వపడినట్లయితే సరస్వదేవికి ఆగ్రహం కలుగుతుంది. దీని కారణంగా వ్యక్తి యొక్క జ్ఞానమంతా కూడా నెమ్మదిగా పతనం వైపు పయనిస్తుందని గరుడ పురాణంలో చెప్పబడింది. శుభ్రమైన దుస్తులు మాత్రమే వేసుకోవాలి. లేదంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఎప్పుడు కూడా మాసిపోయిన బట్టలు, మురికి.